సో నెక్స్ట్ కలెక్షన్ ప్యూర్ కోటాలో, ప్యూర్ కోటా అండి. చాలా మంచి కలెక్షన్ విత్ మనకి కంచి బార్డర్, మొత్తం వీవింగ్ బార్డర్ విత్ లేస్ కూడా. సో చాలా క్లాసీ ఐటమ్, చాలా మంచి ఐటమ్ అండి. సో ఇది వచ్చేసి మనకి blouse part and overall sari చూద్దాము. వైన్ కలర్ బార్డర్తో ఉంది. చాలా క్లాసీ ఉంది కదా. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు. సో ఈ విధంగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ చూద్దాము. అందులోనే బ్లూ, సో బ్లూ కలర్ అన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది blue. Okay, and next colour చూద్దాము. ఆరెంజ్. వావ్, ఆరెంజ్ చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ అందులోనే వైలెట్, వైలెటేనా? Yes, violet. So pure కోటాలో మంచి డిజైన్ వచ్చేసింది, రంగోలీ డిజైన్, చాలా సూపర్గా ఉంది. And party wear look, complete party wear look. So బయట మినిమం 2000, 100%. సో ప్యూర్ కోటా కదా, మీకు తెలుసు కదా, 100% 2000 ఉంటుంది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మాస్ కట్ వర్క్ శారీ అండి. చాలా అంటే చాలా డిమాండ్ ఉన్న శారీ, ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న మోడల్ అనమాట. సో ఈ రోజైతే మన దగ్గరికి వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఫుల్ గ్రాండ్గా ఉంది, కంప్లీట్ బాందిని అవుట్ఫిట్. అండ్ ఇది వచ్చేసి కట్ వర్క్ అనమాట. సో మిర్రర్తో కట్ వర్క్ అనేది ఇచ్చారు. సో ఓవరాల్ శారీ ఇదే విధంగా ఉంది కట్ వర్క్ అనేది. అండ్ కింద కూడా మనకి కట్ వర్క్ అనేది ఉందన్నమాట. సో ఈ విధంగా మిర్రర్ కట్ వర్క్. సో ఈ శారీలో వచ్చేసి 2 కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిమాండ్ కదా, 2 కలర్స్ కలిపి ఒకే శారీలో వచ్చాయి. మంచి అవుట్ఫిట్ అయితే రెడీ అయింది. సో ఇది కంప్లీట్ బాందిని. బాందిని అంటే తెలుసు కదా, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనమాట బాందిని అనేది. సో ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ఏదైనా సింపుల్గా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వి షేప్ నెక్ అలా పెట్టి చేసుకోండి, చాలా సూపర్గా అవుతుంది ఇది. సో సింపుల్గా మన బడ్జెట్లో ఒక మంచి డిజైనర్ అవుట్ఫిట్ అయితే రెడీ అయింది. సో ఈ విధంగా ఉంది శారీ అయితే వచ్చి. సో దీని పళ్ళు కూడా గ్రాండ్గా హైలైట్ చేశారండి. పళ్ళు పాట అయితే చాలా గ్రాండ్గా ఉంది. సో స్మూత్ ఉంటుంది, ఈజీ టు వేర్. శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, అంత హ్యాపీగా ఉంది. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. సో స్మూత్ కనిపిస్తుంది కదా, చాలా స్మూత్ వచ్చేసింది.
హలో అండి, నారాయణపేటలో మరో డిజైన్ అనమాట. సో అసలు లెహెంగాస్ అయితే ఆగట్లేదండి, ఫుల్ రెస్పాన్స్. అసలు నైట్ మా అడ్మిన్స్కి అయితే నైట్ కూడా మెసేజెస్, ఫుల్ రెస్పాన్స్ వచ్చినటువంటి డిజైన్ అనమాట. సో ఈరోజు ఫ్రైడే కదా, అసలు ఈ టైంలో ఇలాంటి కలెక్షన్ ఉంటే చాలా బాగుంటుంది. బట్ ఓకే, మనకి ఇంకా పూజలు చాలా ఉన్నాయన్నమాట. ట్రెడిషనల్గా ఉండే ఫెస్టివల్స్ అయితే చాలా వచ్చాయి. సో అలాంటి టైంలో అయితే చాలా బాగుంటాయండి. సో వరలక్ష్మి వ్రతానికి ఇలాంటివి వేసుకుంటే ఎట్లుంటుంది, మంచి అసలు సూపర్గా ఉంటుంది. సో బట్ ఇలాంటి చాలా ఒకేషన్స్ వస్తున్నాయి. సో నెక్స్ట్ అంతా మ్యారేజెస్ సీజన్ అండి. అద్దరిపోయే కలెక్షన్ వచ్చేసింది. అది కూడా రీజనబుల్, వేలు వేలు పెట్టి మీరు కొనుక్కోకుండా ఉండేటువంటి కలెక్షన్. ఇవి వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనం దుపట్టా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఇది వచ్చేసి మనకి దుపట్టా కంప్లీట్ నారాయణపేట పట్టు ఐటమ్ అండి. నారాయణపేట పట్టు ఐటమ్. సో వేసుకున్నా సరే చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుంది. సో క్రాప్ టాప్ లాగా చేయించుకోవచ్చు మనం కావాలి అనేసి అంటే. సో మనం ఎలా అంటే అలా అవుట్ఫిట్స్. సో చూడండి అసలు ఎంత బాగుంటున్నాయో. సో మరో డిజైన్, అసలు ఎవ్వరూ ఆగట్లేదండి. చూసిన వాళ్ళు సిస్టర్స్కి కొనిస్తున్నారు, పేరెంట్స్ అయితే వాళ్ళ పిల్లలకు కొనిస్తున్నారు. ఇక్కడ విజిటింగ్ వస్తారు కదా, జస్ట్ జెంట్స్ వచ్చినా సరే నచ్చేసి వాళ్ళ పిల్లలకు తీసుకొని వెళ్ళిపోతున్నారు. చాలా బాగుందండి కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ప్రైస్కి మళ్ళీ మళ్ళీ రావు. మనకు కూడా ఆఫర్లో వచ్చాయి, ఓ 50 పార్సల్స్ ఆఫర్లో వచ్చాయి. సో మొత్తం మీకు ఆఫర్లోనే ఇస్తున్నా నేను. వావ్, చాలా మంచి కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. మంచి ప్యూర్ నారాయణపేట పట్టు item. Next green and bottle green, అసలు ఎంత బాగుంది తెలుసా, బయట కూడా చాలా మంచి లుక్ కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. అసలు బయట కూడా లెహెంగా చూస్తే అద్దరిపోయిందండి, బా చాలా బాగుంది. సో మంచి పట్టు, ఇంకా ఈ బూటీస్ ఇదంతా బయట కనిపిస్తుంది కదా మాకు, ఇంకా బాగా అనిపిస్తుంది. So bottle green with green, ఎంత ట్రెడిషనల్ అవుట్ఫిట్స్, లక్ష్మీదేవిలా ఉంటారు. సో నెక్స్ట్ వచ్చేసి grey with pink combination, different combination. ఇది వచ్చేసి మనకి ఎప్పుడైనా డిఫరెంట్ కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయొచ్చు అనమాట. బట్ ఇవి ఏంటంటే డిఫరెంట్ ఉంటుంది, మనకి క్లాసీ లుక్ వస్తుంది. అసలు చాలా super item, grey with pink combination. And దీనికి వచ్చేసి మెజెంటా పింక్లో దుపట్టా. చాలా మంచి కలెక్షన్ అండి, మిస్ అవ్వద్దు. ఈ 50 పార్సల్స్ అయిపోతే రీస్టాక్ అనేది జరగదు.
Next green, bottle green. Wow, అసలు ఎంత డార్క్గా చాలా బాగా కనిపిస్తుంది కదా బాటిల్ గ్రీన్. చాలా సూపర్ కలెక్షన్ అండి. బాటిల్ గ్రీన్కి మరూన్, చాలా బాగుంటాయండి లెహెంగాస్ వేసుకుంటే. అసలు ఒక దాన్ని మించి ఒకటి ఉన్నాయి, ప్రతిదీ ఆల్మోస్ట్ అన్నీ సేమే. చిన్న చిన్నగా డిజైన్స్ అనేవి కొంచెం కొంచెం చేంజ్ అవుతున్నాయి కదా, సో అందుకోసం ప్రతిదీ వీడియో తీయాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ అన్నీ same. So complete traditional outfit మనకి. సో నెక్స్ట్ అంతా పూజలు వ్రతాలు ఇవే ఉన్నాయి కదా, అండ్ కంప్లీట్ ఫెస్టివల్ సీజన్ కూడా వచ్చేస్తుంది. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్ కోసం చాలా క్వైరీస్ ఉన్నాయంట. ఇప్పుడు ఈ కలర్లో, ఇప్పుడైతే ఈ డిజైన్లో కూడా మెహందీ గ్రీన్ వచ్చింది, చెక్ చేయండి. సో ఫుల్ వాంటెడ్ ఉన్న కలర్ అనమాట. Dark mehndi green with pink combination వచ్చేసింది. కంప్లీట్ ట్రెడిషనల్ లుక్ మనకి. So pure Narayanpet item. So మనకి mehndi green with pink combination. Next colour wine, dark wine అండి. మీకు ఎంత డార్క్గా కనిపిస్తుందో బయట కూడా అంతే డార్క్ ఉంది. Full dark wine with green combination, చాలా బాగా వచ్చాయి కలర్స్ అయితే ఫుల్ డార్క్లో. సో డార్క్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకి ఇవి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి అనమాట. So wine with dark bottle green combination. Dupatta కూడా చాలా డార్క్ వచ్చింది, మీకు ఎలా కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అలాగే ఉన్నాయి బయట. So next and gift purpose ఇవ్వడానికి కూడా ఇవి చాలా బాగుంటాయండి. ఎందుకంటే మనకి రీజనబుల్లో వచ్చింది కదా. నార్మల్గా అయితే ఇవి 2000 ప్లస్ పెట్టి తీసుకోవాల్సిన ఐటమ్, బట్ రీజనబుల్లో వచ్చింది కాబట్టి మీకు ఎవరికైనా పెట్టాలి అలా అనుకున్నా, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలని అనుకున్నా సరే చాలా బాగుంటుంది. సో వాళ్ళ దృష్టిలో అయితే ఇవి 2000 రేంజ్లోనే కనిపిస్తాయి, బట్ మనకి బడ్జెట్లో వచ్చాయి. Blue with pink combination. Next green and pink combination, sorry green and wine combination, green and wine combination అండి. అసలు ఈ కలర్ అంత త్వరగా దొరకదు, రేర్ అన్నమాట. రేర్ కలర్ కాంబినేషన్, అసలు చాలా రేర్. సో ఈ కలర్ దొరుకుతుంది, బట్ వైన్ కలర్ కాంబినేషన్తో దొరకదు. ప్రతి దానికి బ్లౌజ్ అనేది ఉంటుందండి. సో విత్ ఈ విధంగా పట్టు బ్లౌజ్.
లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వచ్చింది. ఓన్లీ మీరు బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది అంతే. ఒక 300 పెడితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోతుంది. సో కంప్లీట్ సెట్ అనేది ఇంత రీజనబుల్లో వస్తున్నప్పుడు మనం ఎందుకు టైం వేస్ట్ చేయాలి? నెక్స్ట్ సీజన్ మొత్తం ఫెస్టివల్సే, వినాయక చవితి వస్తాయి, అన్నీ వస్తాయి. ఈ టైప్ ఆఫ్ ఐటమ్ బాగుంటుంది. Next bottle green, dark bottle green అండి, చాలా dark bottle green. So next ఫెస్టివల్స్కి use అయ్యేటువంటి ఐటమ్, అది కూడా రీజనబుల్, మనకి స్పెషల్ ఆఫర్స్లో వచ్చేసాయి అన్నమాట. సో ఇంత రీజనబుల్ కలెక్షన్ నెక్స్ట్ ఫెస్టివల్స్ అన్నిటికీ యూజ్ అవుతాయి. Bottle green with wine combination, bottle green with wine combination చాలా బాగున్నాయండి లెహెంగాస్ అయితే. సో మీరు స్టిచ్ చేయించుకున్న ఇలాగే అందంగా ఉంటాయి. Next grey and maroon combination. ఇది వచ్చేసి మనకి క్లాసీ కాంబినేషన్ అనమాట. చాలా క్లాసీ కాంబినేషన్. డిఫరెంట్ లుక్ కావాలన్న వాళ్ళు మాత్రం గ్రే అండ్ మరూన్కి వెళ్ళిపోండి. సో డిఫరెంట్ కాంబినేషన్ గ్రే అనేది. గ్రే కూడా మనకి ఇది ఎలిఫెంట్ గ్రే వస్తుంది, grey with maroon combination. So lehenga already stitch అయ్యి వచ్చిందండి. ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్స్ట్రా 300 రూపీస్ పెడితే బ్లౌజ్ కూడా స్టిచ్ అయిపోతుంది అనమాట. సో ఇంత మంచి కంప్లీట్ అవుట్ఫిట్ రీజనబుల్లో వస్తుంది. నెక్స్ట్ అన్ని మనకి చవితి అన్నీ ఉన్నాయి కదా, సో ఆ టైప్లో ఆ టైంలో వేసుకుంటే చాలా బాగుంటాయి కలెక్షన్స్. నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి శారీ లేసెస్. శారీ లేసెస్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తున్నాయి అన్నమాట. సో ఇప్పుడు మనకి ప్లెయిన్ శారీస్కి యూస్ చేసుకోవచ్చు, అదే విధంగా పట్టు శారీస్కి యూస్ చేసుకోవచ్చు, లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. శారీ లేసెస్ అనేవి మార్కెట్లో చాలా ప్రైజెస్ చెప్తున్నారండి. 800, 1000, 1100, ఎవరికి నచ్చిన ప్రైజెస్ వాళ్ళకనమాట. సో హెవీగా ఉంటున్నాయి ప్రైజెస్. సో ఈ రోజు మీకు శారీ లేసెస్ రీజనబుల్ ఇవ్వడానికి మనం వచ్చేసాం. చాలా రీజనబుల్ ఇస్తాను, చెక్ చేయండి. సో ఎక్స్పెక్ట్ చేయలేని ప్రైస్లో శారీ లేస్ ఇలా మనకి లీఫ్ డిజైన్ వచ్చింది. సో ఈ విధంగా లీఫ్ డిజైన్ వచ్చింది. అండ్ ప్రతి లీఫ్కి చెమ్కి జాయిన్ చేసి ఉంది చూడండి, చుట్టూ స్టిచ్ చేసి ఉంది. సో ప్రతి లీఫ్కి మొత్తం ఓవరాల్ చెమ్కి అసలు చాలా షైనింగ్గా కనిపిస్తుంది. సో మనకు పట్టు శారీస్కి బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది లీఫ్ డిజైన్, స్టైలిష్గా కూడా ఉంటుంది. సో నార్మల్ కట్ వర్కే కాకుండా లీఫ్ డిజైన్ కాబట్టి చాలా స్టైల్గా ఉంటుంది. సో ఫ్యాన్సీ శారీస్కి యూస్ చేయొచ్చు, అదేవిధంగా పట్టు శారీస్, లాంగ్ ఫ్రాక్ సంథింగ్ దేనికైనా లెహెంగాస్కి ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ చెక్ చేయండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వడం జరుగుతుంది.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మంచి గ్రాండ్ లుక్ ఇచ్చే కలెక్షన్ మనకైతే. సో ఫుల్ గ్రాండ్ లుక్ అనమాట, చాలా గ్రాండ్గా ఉంటుంది. సో ఈ శారీ అయితే మీ అందరికీ గుర్తొచ్చిందో లేదో, రీసెంట్గా నీతా అంబానీ కట్టుకున్న శారీ అనమాట. సో చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. రీక్రియేషన్ అసలు చాలా బాగుందండి శారీ. పట్టుకుంటే నాకు కూడా చాలా నచ్చింది. ఎలా వస్తుందో అనుకున్నాం, చాలా బాగా వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, సారీ పళ్ళు part. And overall sari look చూసుకున్నట్టయితే సో కంప్లీట్గా మనకి పట్టు శారీ లుక్. సో ఇవి చాలా కాస్ట్ ఉంటాయి కదా, సో ఆ లుక్ అయితే వచ్చేసింది అనమాట. ఇదంతా మనకి జరీ అండి, మొత్తం వీవింగ్ జరీ, రీజనబుల్ ప్రైస్లో అండ్ మంచి క్వాలిటీలో బెస్ట్ చాయిస్ అనమాట మీకు. సో ఓవరాల్ శారీ ఇదే విధంగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి చిన్న కట్ చెంగు వచ్చింది. అండ్ అదే విధంగా ఇదంతా మనకి బ్లౌజ్ కూడా పెద్దగా ఇచ్చారు. ఇదంతా బ్లౌజ్కి మనకి ఇది వచ్చేసి మనకి బార్డర్, హ్యాండ్స్ పర్పస్ అలా బార్డర్ అనేది ఇచ్చారు. వావ్, చాలా బాగుందండి శారీ, మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో చాలా మంచి కలెక్షన్. సో కట్టుకుంటే డెఫినెట్గా మనకి ఇది మినిమం 3000 లుక్ వస్తుంది ఈజీగా. అసలు వీవింగ్ కానీ శారీలో ఉన్న వీవింగ్ చూసారా, చాలా నీట్గా ఉంది. శారీలో వీవింగ్ మీకు కనిపిస్తుందా? చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. సో కాస్ట్లీ శారీకి ప్రాబ్లం రాకుండా పట్టు శారీ లాగే వచ్చేసిందండి. మొత్తం వీవింగ్ చాలా నీట్గా వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. ఓన్లీ 150 శారీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. రీస్టాక్ చేద్దాము. 150 అంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి, కొంచెం చెక్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. సో చాలా బాగుంది గ్రీన్ అనేది. సో పూజలకి, వ్రతాలకి, ఏదైనా మనం ఏదైనా ఓపెన్ చేసేటప్పుడు కట్టుకున్నా సరే బాటిల్ గ్రీన్ అనేది సెంటిమెంట్ వైజ్గా చాలామంది యూస్ చేస్తారు. చాలా మంచిది కూడా, నేను కూడా వాడతాను బాటిల్ గ్రీన్ అనేది. సో గ్రీన్ బేసిక్గా. సో పళ్ళు పార్ట్ మంచి Banarasi weaving item, Banarasi brocade item అనమాట. Dark bottle green. So చాలా బాగున్నాయండి శారీస్, మంచి రిచ్ లుక్ ఉంది శారీలో. బాటిల్ గ్రీన్ మొత్తం వీవింగ్ జరీ అనమాట. జరీ కూడా చూసారా, చాలా బాగా వచ్చింది. మొత్తం శారీలో జరీ అనేది చాలా బాగా వచ్చింది.
మరో కలర్ అండి, నావీ బ్లూ. వావ్, చాలా బాగున్నాయి కలర్స్ కూడా, మంచి కలర్స్ చేపించాము. సో స్పెషల్ డిజైన్స్ అండి, స్పెషల్ డిజైన్స్ ఇంకా మార్కెట్లోకి అయితే అస్సలు రాలేదు, వస్తాయేమో తర్వాత, బట్ ఇంకా మనం స్పెషల్గా చేపించాం డిజైన్. ఇంకొకరి దగ్గర చూసారంటే మిగిలిన వాళ్ళు చేపిస్తూ ఉంటారు కదా, సో మార్కెట్లోకి అయితే ఇంకా రాని డిజైన్ అనమాట. సో ఇది మనం నీట్గా క్రియేట్ చేసుకున్నటువంటి డిజైన్. సో చెప్పాను కదా, నీతా అంబానీ కట్టుకున్న శారీ నచ్చి చేపించినటువంటి ఐటమ్ అనమాట. సో బనారసి బ్రొకేడ్ అండి, చాలా బాగుంది. వీవింగ్ కానీ శారీలో వీవింగ్ చాలా నీట్గా వచ్చింది. Navy blue. Next వచ్చేసి వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్. అసలు శారీస్ చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. అదిరిపోయింది వైన్ అయితే, బయట కూడా చాలా బాగా కనిపిస్తుంది. అన్ని కలర్స్ అంతే డార్క్గా చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇది మనకి వైన్ కలర్. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకన్నా బాగుంటాయి, పెద్దవాళ్ళకైనా టీనేజర్స్కైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుండేటువంటి ఐటమ్. గ్రాండ్ లుక్ బేసిక్గా మనకి ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంది. సో వైన్ కలర్ చాలా బాగున్నాయి కదా, బయట కూడా అంతే అందంగా కనిపిస్తున్నాయండి. సో ఓవరాల్ శారీ అన్నమాట, మొత్తం బనారసి వీవింగ్, ఓవరాల్ శారీ వీవింగే రన్ అవుతుంది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి కచ్చింగు అండ్ అదే విధంగా బ్లౌజ్ పార్ట్. సో ఇదంతా మనకి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్కి ఈ విధంగా వీవింగ్ వచ్చింది. హలో అండి, ఇండిపెండెన్స్ డే స్పెషల్ శారీస్ అనమాట. అండ్ ఇవి ఎలా ఉన్నాయంటే మనకు ఓన్లీ ఇండిపెండెన్స్ డేనే కట్టుకోవాలి అన్నట్టుగా ఏం లేవు. సో రెగ్యులర్ టైంలో కూడా కట్టుకునేలాగా ఉన్నాయన్నమాట. సో మనం ఏదైనా అకేషన్స్ అలాంటివి ఉంటాయి కదా, సో స్కూల్కి సంబంధించిన అకేషన్స్ కానీ లేదంటే ఏదైనా పార్టీ మీటింగ్స్, సో అలాంటి వాటికైతే చాలా బాగుంటాయండి. రెగ్యులర్గా మనం వేరే అకేషన్స్ కోసం యూస్ చేసేలాగా ఉన్నాయన్నమాట, అలా డిజైన్ చేయించాము. సో సేమ్ డే డిస్పాచ్ అయిపోతాయి ఈ శారీస్ అయితే, రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, సేమ్ డే డిస్పాచ్ అయిపోతాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
ప్యూర్ కాటన్ లెనిన్లో చాలా సూపర్గా ఉంది, క్వాలిటీ చాలా బాగుందండి. సో డిజైన్ కూడా చూసారా, మనం ఎప్పుడైనా స్కూల్ ఫంక్షన్స్ are ఏదైనా పార్టీ మీటింగ్ సంథింగ్ అలాంటి వాటికి యూజ్ చేసుకున్నా బాగుంటుంది. అండ్ నార్మల్గా కూడా యూజ్ చేసుకునేలాగా ఉందన్నమాట ఈ డిజైన్ అనేది. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది, లేదా బై హ్యాండ్ ఎవరికైనా కావాలి అర్జెంటుగా ఉంది అన్న వాళ్ళైతే హ్యాపీగా షాప్కి వచ్చి తీసేసుకోవచ్చు అనమాట. సో రెడీగా ఉన్నాయి 200 శారీస్ అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. సో ప్యూర్ లెనిన్ అండి, చాలా బాగున్నాయి. సో మనకి ఈ విధంగా చాలా బాగున్నాయి కదా, క్లాసీగా ఉన్నాయి. మంచిగా ఏదైనా కాలర్ నెక్ అలా పెట్టి స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి, సో కంప్లీట్గా మనకి ఇండియన్ లుక్ చాలా బాగుంది కదా. సో మనకు ఆ లుక్ అనేది వచ్చేస్తుంది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. సేమ్ డే డిస్పాచ్ చేస్తాము, రెడీగా ఉన్నాయి, సేమ్ డే డిస్పాచ్ చేస్తాము ఈ శారీస్. సో మళ్ళీ చేపించాలి అంటే కష్టం, ఏమన్నా స్కూల్ ఈవెంట్స్ అలాంటివి ఎవరన్నా ఉంటే డెఫినెట్గా ఇప్పుడు బై చేసేసుకోండి. సో మళ్ళీ చేపించాలంటే కొంచెం కష్టం, మళ్ళీ జనవరి 26th వరకు రావు కదా. సో ఇప్పుడైతే రెడీగా ఉన్నాయి, తీసుకొని మనం దాచిపెట్టుకున్నా సరే స్కూల్ ఈవెంట్స్కి ఏమన్నా పార్టీ ఈవెంట్స్కి చాలా బాగుంటాయి. హలో ఆల్, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మల్టీ షేడెడ్ శారీస్ అనమాట. సో ఇవి వచ్చేసి మనకి glossy georgette item. So glossy georgette అనేది ఎంత ఫేమస్ తెలుసు కదా డ్రెస్సెస్లో, ఇప్పుడు మనకి శారీస్లో కూడా వచ్చేసింది అనమాట. Glossy georgette and multi shade అయితే ఉంది. సో ఈ విధంగా 4 కలర్స్ కాంబినేషన్స్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఇవి వచ్చేసి లిమిటెడ్ స్టాక్ ఉంది. సో ఓవరాల్ శారీ ఈ విధంగా ఉంటుందన్నమాట.
హలో హలో
సో మనం ఏ షేడ్ అయినా తీసుకోవచ్చు, కిందికి మనకి ఇదే కావాలి అలా ఏం లేదు, ఏ షేడ్ అయినా తీసుకోవచ్చు అనమాట.
హలో, స్టార్ట్ అయ్యారండి?
వావ్,
ఓకే, మీకు
చాలా బాగుంది మల్టీ షేడెడ్.
లొకేషన్ పంపిస్తుంది ఒకసారి వాట్సాప్లో.
అసలు ఇవి మనకి బయట చాలా అంటే చాలా కాస్ట్ ఉంటున్నాయి.
వెయిట్ చేస్తున్నాను అక్కడ.
సో మనం 2 సైడ్స్ యూస్ చేసుకోవచ్చు. మనకి ఈ సైడ్ కావాలి అంటే మనం ఇలా యూస్ చేసుకోవచ్చు, ఎల్స్ ఇలా కావాలి అన్నా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఎలా కావాలి అంటే అలా యూస్ చేసుకోవచ్చు. వావ్, చాలా బాగుంది. Glossy georgette rough and tough వాష్కి use చేయొచ్చు. అండ్ అదే విధంగా క్లాసీ ఉంది. ఒక చిన్న డిజైనర్ బ్లౌజెస్తో పేరప్ చేసేసుకుంటే అయిపోతుంది. సో ఏదో ఒక డిజైనర్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నాం, లేదా ప్లెయిన్ వేసుకున్నా బాగుంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా సరే బాగుంటుంది. సో ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ ఏ కలర్ అయినా సెట్ అయిపోతుంది. సో కొంచెం తొందరగా ఆర్డర్ చేయండి, కొంచెం లిమిటెడ్ స్టాక్, ఆఫర్ స్టాక్ మనకి ఇది.